భారత ప్రధాని మోదీ హత్యకు భారీ ఎత్తున ప్రణాళిక రచించారని, బంగ్లాదేశ్ కేంద్రంగా అమెరికా ఈ కుట్రకు పాల్పడి ఉంటుందనే అనుమానాలు కొద్ది రోజులుగా మీడియాలో హడావిడి చేస్తూ ఉన్నాయి. హత్య ప్రణాళిక తాలూకు పూర్వపరాలు మళ్ళీ మళ్ళీ చెప్పడం వల్ల మనం ఇంకేదో సోది చెప్పినట్టు అవుతూ ఉంటుంది. కాబట్టి కొన్ని కొత్త విషయాలు మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను ఈ వీడియోలో. తప్పకుండా వీడియో ఎండ్ దాకా చూడండి. కొన్ని ఘటనలు, మరికొన్ని పర్యటనలు, ఇంకొన్ని హత్యల గురించి వాటి వివరాలు చెప్తే ఏం జరిగి ఉంటుంది అనే విషయంలో ఒక అంచనాకు రావచ్చు. అత్యున్నత స్థాయిలో దౌత్యంలో గోప్యత లక్ష మంది ప్రాణాలకు మించిందనేది గూఢచార రంగ చరిత్ర చెప్తా ఉన్నది. ప్రపంచ చరిత్రలో పడుపు వృత్తి ఎంత ప్రాచీనమైందో గూఢచర్యం కూడా అంతే పురాతనమైంది అంటారు వోక్మన్ ఎర్నెస్ట్. కాబట్టి ఘటనల క్రమాన్ని కలిపితే విషయం మనకు అర్థమవుతుంది. ఈ ఏడాది జూలై ఇరవై ఐదున పాకిస్తాన్ సైనిక విభాగానికి సంబంధించిన అత్యున్నత ప్రతినిధి బృందం ఢాకాలో దిగింది. ఇందులో I S I chief lieutenant general Mohammad Asim Malik మరికొంతమంది కూడా ఈ ప్రతినిధి బృందంలో ఉన్నారని ఢాకా కేంద్రంగా నడిచే పత్రికల్లో కథనాలు వచ్చాయి. జూలై ఇరవై ఐదు తర్వాత అసీం మాలిక్ మినహా మిగతా ప్రతినిధి బృందం చికెన్ నెక్ సమీపంలోని సిలిగురి కారిడార్ను సందర్శించినట్టు వార్తలు వచ్చాయి. ఆ తర్వాత ఈ వార్తలు నిజమని కూడా నిర్ధారణ అయ్యింది.